హాయ్ హలో అండి, this is Meghana Reddy. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా సరికొత్త వీడియోతో వచ్చేసానండి. వచ్చేది ఆషాఢం శ్రావణం కదూ. ఆషాఢం శ్రావణం అనగానే మనకి చీరలు నగలు ఇవి గుర్తొస్తాయి కదూ. సో కరీంనగర్ భగత్ నగర్లో SS SELECTION అనే అక్కడ మనకి చాలా డిస్కౌంట్స్ దొరుకుతున్నాయండి. Ten to thirty percent discount కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట శారీస్. అక్కడ శారీస్ ఉంది, ఇమిటేషన్ జ్యువెలరీ ఉంది, మనకి లేడీస్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఒక్కసారి వెళ్ళొద్దామా? అండ్ ఒక సబ్స్క్రైబర్ అడిగారు నన్ను కామెంట్లో, మీ డ్రెస్ కలెక్షన్ బాగుంటుంది అని అడిగారనమాట. సో అది కూడా నేను వ్లాగ్ చేస్తానని చెప్పాను కదా, అది కూడా నేను ఎస్ఎస్ సెలెక్షన్లోనే తీసుకున్నాను అనమాట. అన్నీ మీతో షేర్ చేస్తాను. ఒక్కసారి మరి అవి వెళ్ళొద్దామా ఎస్ఎస్ సెలెక్షన్కి? పదండి. S S selection sari centre ladies emporium అండి. Imitation jewellery and matching centre, wholesale retail అండి. వీరి దగ్గర leggings, petticoats, lining cloth, designer blouse, లేడీస్కి సంబంధించినవన్నీ మనకి ప్రొవైడ్ చేస్తారండి. ఇంకా ఆషాఢం శ్రావణం కాబట్టి ten to thirty percent discount కూడా శారీస్ పైన మనకి ప్రొవైడ్ చేశారనమాట. SS SELECTION అండి, మనకి కరీంనగర్ భగత్ నగర్లో ఉంది. నేను అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను కామెంట్ సెక్షన్లో కూడా. ఇది ఎంట్రన్స్ అనమాట. ప్రతి ఒక్కటి అండి లేడీస్కి అయితే అన్ని అదిరిపోయే కలెక్షన్ ఉంటుంది అన్నమాట. డ్రెస్సెస్ అయి అయి ఉండొచ్చు, శారీస్ అయి ఉండొచ్చు, చాలా బాగుంటుందండి. ఇక్కడ రిసీవింగ్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి. ప్రతి కస్టమర్ అయితే అందరూ సాటిస్ఫైడ్ కస్టమర్సే ఎక్కువ ఉన్నారండి. లోపలికి వెళ్ళి ఒక్కసారి కలెక్షన్ చూసొద్దాం పదండి. హలో సుమలత గారు, ఇక్కడ న్యూ శారీస్ వచ్చాయి కదా, ఒక్కసారి అవన్నీ మా సబ్స్క్రైబర్స్ కోసం చూపించండి.
హాయ్ అండి. బనారస్ ఫ్యాన్సీ శారీ అండి.
వావ్, కలర్ కాంబినేషన్ బాగుంది.
పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వస్తుందండి. గ్రీన్ బార్డర్ ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది.
ఓకే, అంటే వాషబులా?
డ్రై వాష్ అండి.
Okay okay sir, okay ఓహో Okay okay.
Banaras fancy పట్టు అండి, లైట్ వెయిట్.
Wow
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
వావ్. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అమ్మవార్లకు కూడా కడతారు కదా, అలాంటి చీరలు ఏమైనా ఉంటే ఒక్కసారి చూపించండి.
ఎక్కువ రేట్ ఇష్టపడతారండి. అన్నీ బాగుంటాయి. పెద్ద బార్డర్
కొంచెం అమ్మవారికి సంబంధించినవి. ఇప్పుడు వరలక్ష్మి అమ్మవారికి కడతారు కదా. వావ్, ఇది చాలా బాగుంది.
నారాయణపేట శారీ, నారాయణపేట సెమీ.
నారాయణ పట్టువా? ఓకే ఓకే, వా బాగుంది. దీన్ని ఎలా వచ్చిందండి పళ్ళు? ఒక్కసారి జస్ట్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ ఇలా వచ్చింది. వావ్ వావ్, బాగుంది.
పళ్ళు ఇలా
పర్పుల్ ఇంకా గ్రీన్ కలర్ చాలా బాగుంది.
చాలా ట్రెండ్లో ఉన్నాయి.
అవును, చాలా బాగుందండి.
నారాయణపేట సెమీ.
వావ్, ఇంక ఇందులో కలర్స్ కూడానా?
ఇందులో రెండు మోడల్స్ ఉన్నాయండి.
రెండు మోడల్స్ ఉన్నాయి. ఓకే ఫైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది పైతాన్, నారాయణపేట పైతాన్.
ఓకే బాగుంది. వావ్ వావ్, ఇది అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇది కట్టొచ్చు అంటారా ఈసారి?
అందరు కట్టచ్చండి. అమ్మవారు కట్టుకోవచ్చు, మనం కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు.
ఓకే ఓకే,
లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి.
వావ్ బాగుంది.
ఇందులో కలర్
ఇందులో కలర్స్
అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయండి.
డార్క్ కలర్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారు కాబట్టి. వావ్, ఏ శారీ చూసినా దేనికి అదే ఉంది. చాలా బాగుంది కలెక్షన్ ఇక్కడ.
బాగుంది.
యా, ఒక్కసారి ప్యారెట్ గ్రీన్ ఒక్కసారి విప్పి చూపించండి.
బాగా దగ్గర పట్టు.
వావ్ వావ్, చాలా బాగుంది. బ్లౌజ్ రెడ్ వచ్చింది. వావ్, బాగుందండి, చాలా బాగుంది. కాంబినేషన్ కూడా బాగుంది. కలర్ ఒకసారి చూపించండి.
ఇది బనారస్ డాలర్ బుట్ట అంటారండి.
ఆహా, బనారస్.
దీనిలో కలర్స్ కూడా బుట్ట
ఓహోహో, బుట్ట. వావ్, చిన్న బుట్ట అంటే ఇదేనా అండి? Okay okay okay.
dollar
Self border బాగుంది కదా,
Self border అయినా
అది self border,
సెల్ఫ్ బార్డర్ సెల్ఫ్ బాగుంది.
కూడా అట్రాక్షన్గా ఉన్నాయి.
silver silver gold రెండు
Wow, silver gold. Wow,
Blouse ఏమో చిన్న బుట్టతో
అట్రాక్షన్ ఉంటుంది.
okay. Blouse అది చిన్న చిన్నగా. ఓకే ఓకే,
చిన్న బుట్ట
బూట వచ్చింది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది.
బుట్ట. ఓకే,
కలర్స్ ఉన్నాయా ఇందులో?
ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కలర్
ఇందులో కలర్స్ ఒక్కసారి.
Violet violet,
Wow, okay purple.
blue, violet,
Okay, wow, ఇవన్నీ కలర్స్ చాలా బాగున్నాయండి. ఇంకా వేరే మోడల్స్.
ఇందులోనే బనారస్లో ఇంకా మోడల్స్ ఉన్నాయండి.
ఓకే
కాకపోతే డిజైన్ మారుతుంది. అది డాలర్ బూట వచ్చింది, ఇది బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే, అంటే బనారసేనా ఇది కూడా?
లైవ్ లైన్స్ బనారస్, బనారస్ ఫ్యాన్సీ పట్టు.
ఓకే ఓకే,
ఇందులో ఒక్కొక్కటి ఒక వెరైటీ ఉందండి. బనారస్లో చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ మారుతూ ఉంటాయి.
వెరైటీస్ ఉన్నాయి. ఓకే, ఒక్కసారి నాకు ఓపెన్ చేసి చూపించారు ఒక్కటి. ఓకే ఓకే, ఆహా, వావ్, ఇది సెల్ఫ్ కలరేనా?
చెక్స్ లాగా వస్తుంది. సెల్ఫ్ కలర్ అండి.
వావ్
సిల్వర్ ఎక్కువ, సిల్వర్ అట్రాక్షన్ ఉంటుంది.
బాగుంది. ఇది కూడా బాగుంది. సెల్ఫ్ బార్డర్ ఇది కూడా
వావ్, ఇది బాగుంది, చాలా బాగుంది.
సెల్ఫ్ బార్డర్ సిల్వర్తోనే అట్రాక్షన్ ఉంటుంది.
సెల్ఫ్
ఇందులో కూడా ఒక నాలుగైదు కలర్స్ ఉన్నాయి.
వావ్, ఓకే, బాగుంది ఇది. ఇందులో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయంటున్నారా? ఓకే,
యాష్
వావ్, ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. వావ్, చాలా బాగుంది.
ఇట్లా బూటా వచ్చింది, ఇట్లా లైన్స్ వచ్చినాయి.
వావ్,
ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ మోడల్. అన్నీ బనారస్ అండి.
సూపర్.
ఇవి మేము డైరెక్ట్ వారణాసి నుండి తెప్పిస్తామండి.
బెనారస్ చాలా బాగుంది. వారణాసి.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి తెప్పిస్తామండి.
వావ్, అందుకే ఇంత చాలా బాగున్నాయి.
రేటు కూడా రీజనబుల్గా ఉంటుందండి.
ఓకే ఓకే, ఇంకా మోడల్స్
ఇది కూడా బనారస్లో కొంచెం క్వాలిటీ ఉంటాయండి.
క్వాలిటీ. ఓకే, అంటే ఇది కొంచెం పెద్ద ఏజా లేకపోతే ఏజ్ గ్రూప్?
ఎవరైనా కట్టుకోవచ్చు,
ఓకే, అంతేనా?
పట్టు, ఇదే పట్టు చీరలు అంటే ఎవరైనా కట్టచ్చు.
ఏజ్తో సంబంధం లేదు. Fancy fancy trend model, fancy ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్ద చిన్న.
వావ్, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వస్తుందండి ఇది?
బ్లౌజ్ ఏమో ప్లేన్ వస్తుందండి, గ్రీన్.
ప్లే అంటే గ్రీనా?
ఇది కొంగండి.
వావ్, చాలా బాగుంది.
బ్లౌజ్ ఏమో బార్డర్ ఎలా వస్తుందో బ్లౌజ్ వచ్చింది.
ఓకే,
చేతిలో బార్డర్ వచ్చి మన మధ్యలో ప్లేన్ వచ్చింది. కొంచెం వెయిట్ ఉంది అనుకుంటా కదా,
ఇది పైతాన్ అండి కలర్.
ఇది పైతానా? ఓకే,
పైతాన్లో బార్డర్ లాంగ్ ఫ్రాక్లకైనా
వావ్, ఇది ఫ్యాన్సీ మోడల్ తా ఉంది.
ఫ్యాన్సీ ఉన్నది కదా,
ఓకే
ఫ్యాన్సీ ఉంటుంది. ఇది కూడా బుట్ట వస్తుంది. ఇది క్లాత్ చేంజ్, ఇది మళ్ళీ బనారస్ కాదండి,
ఓకే, వావ్,
షైనింగ్ ఉన్నది బార్డర్ కదా, బార్డర్ బాగా
క్లాత్ చేంజ్ వేరే ఉంటుంది. దీనికి కూడా బూట ఇలా రౌండ్ బూట వస్తుంది, పైతాన్ బార్డర్ వస్తుంది.
అదే
ఓకే, ఇప్పుడు ఇది ట్రెండింగా? ఓకే, బ్లౌజ్ ఎలా ఉంటుంది దీనికి?
ఇది బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
ఆహాహా, ఓకే.
రన్నింగ్ బ్లౌజ్ ఇది.
ప్లెయిన్.
ఇది బార్డర్.
ఓకే, బాగుంది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఆపోజిట్ రాదు. ఇందులో కూడా కలర్స్.
కలర్స్ ఉన్నాయా?
లెనిన్ వచ్చి బార్డర్ వచ్చింది బ్లౌజ్.
యా, బాగుంది. ఇది కూడా బాగుంది. ఇవి కలర్స్ ఇంకా.
లైట్ కలర్స్ అండి, పేస్టల్ కలర్స్ ఉన్నాయండి.
వా, బేబీ పింక్. వా,
శ్రావణ మాసం కాబట్టి కొంగు రెడ్ బాగా.
శ్రావణ మాసం. <laughs> బావ్, ఈ రెడ్ అది కూడా బాగుంది.
ఇది ఇది బార్డర్ అండి.
ఓకే.
దీనికి బ్లౌజ్ ఏమో సెల్ఫ్ వస్తుంది. సేమ్ అన్ని అన్ని బ్లౌజులు సేమే సెల్ఫ్ వస్తుంది.
ఓ సెల్ఫ్, ఓకే. ఇంతకుముందు చూసిన దానిలాగే ఉంటుంది.
ఇది పై
ఓకే ఫైన్, ఇది బాగుంది.
శ్రావణ మాసం కాబట్టి రెడ్ బాగా ఇష్టపడతారండి.
అవును, అమ్మవారికైనా భక్తులకైనా <laughs> బా.
వరలక్ష్మి శుక్రవారం
పిస్తా గ్రీన్ కూడా ఉంది కదా.
ఇది కూడా బాగుంటుంది కలర్, వెరైటీగా
వావ్, చాలా బాగుంటుంది ఇది పిస్తా గ్రీన్ శారీ. ఒకసారి ఇవ్వండి.
బాగుంటుంది. మంచి ఫ్యాషన్ కలర్ అది బాగుంది.
వా, అదే బాగుంది. మరి మోడల్.
ఇది లెనిన్ శారీస్ అండి. పెద్ద బార్డర్లు వస్తున్నాయి, ఇట్లా చెక్స్లు వస్తున్నాయండి. కొంచెం పెద్దవాళ్ళు ఇష్టపడతారండి.
ఓకే, పెద్ద బార్డర్ ఇప్పుడు నడుస్తుంది కదా.
పెద్ద బార్డర్ నడుస్తుంది. కొంచెం మనమైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు.
Okay okay fine.
లేనైనా స్మూత్గా ఉంటుంది. ఏ ఏ సీజన్లోనైనా మనం కట్టుకోవచ్చు.
Okay okay, working ఉమెన్స్కి అయితే బాగుంటుంది అంటారా? ఓకే
రెగ్యులర్గా టీచర్స్ జాబ్ చేసే వాళ్ళకైతే కంఫర్ట్ ఉంటుందండి.
ఓకే ఓకే, కలర్స్ కూడా బాగున్నాయి.
ఇందులో కలర్స్ ఇప్పుడు కొత్తగా బాగా వాయిలెట్, పర్పుల్ బాగా
అవును. <laughs> వావ్
బాగుంది.
అన్ని కలర్స్ ఉన్నాయి. చెక్స్లో ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్, చెక్స్ అయినా ప్లెయిన్.
వావ్ వావ్, బాగుందండి. ఒక్కసారి ఇది పిస్తా గ్రీన్ అది ఒక్కసారి బ్లౌజ్ చూపించారా ఒక్కసారి?
ఇదండి,
ఇది ఇది మీ చేతిలో ఉన్నది ఒక్కసారి బ్లౌజ్ ఒక్కసారి.
ఇది కొంగండి.
వావ్, బాగుంది.
ఇది బ్లౌజ్ ఆపోజిట్. ఇది బార్డర్ కిందకి వస్తుందండి.
వావ్,
ఇది ఇది కిందకి వస్తుంది, ఇది కొంగు.
ఓకే.
ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఇది గ్రీన్.
బ్లౌజ్ ఇది గ్రీనా? ఓకే ఓకే, చాలా బాగుంది అన్ని కలెక్షన్.
ఎక్కువ ఎక్కువ నైంటీ పర్సెంట్ బ్లౌజ్ కొంగు సేమ్ కలర్ ఉంటుంది.
వావ్
కొంగు బార్డర్ లాగానే వస్తుంది.
కాంట్రాస్ట్ కొంగు ఎలా వస్తుందో బార్డర్ బ్లౌజ్.
వావ్, చాలా బాగుంది.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఇదే ఇదే మోడల్లో కలర్సా?
ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. ప్లెయిన్ వచ్చాయి.
ఓకే
ఒకటి ప్లెయిన్ చూడండి, అది లైన్స్ వస్తుంది.
ఓకే.
ఇదేమో ప్లెయిన్ వస్తుందండి.
వావ్, ఇది కూడా బాగుంది. ఓకే, మొత్తం ప్లేన్.
సేమ్ ప్లెయిన్ అందులో
ఇంకా మనకి బ్లౌజ్ కూడా కాస్త బార్డర్ కాస్త షైన్.
దీనికి బ్లౌజ్
ఓకే ఓకే ఓకే, అచ్చా, ఓకే ఓకే,
బార్డర్ వస్తుంది, షైనింగ్ వస్తుంది ప్రతి దాంట్లో బార్డర్.
దీనికి మంచిగా బాగా.
బాగుంది. ఓపెన్ చేస్తేనే. ఓకే ఓకే,
కాకపోతే ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు ఇట్లా టీచర్స్ ఎవరైనా
అవును.
అవును బాగుంది.
ఇది లెనిన్ అంటారండి, స్మూత్గా ఉంటుంది.
ఓకే, లెనిన్ క్లాత్. ఓకే, ఏంటి డోలా సిల్కా?
ఇవి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ రావట్టి చాలా చాలా రోజులు అవుతుంది డోలా సిల్క్.
ఓకే, అవునా? ఓకే ఫైన్.
కాకపోతే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, cloth అయితే చాలా బాగుంటుందండి.
అవునా
నేనైతే చాలా సేల్ చేశాను మా షాప్లో.
అవునా?
ఇప్పుడు డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి.
ఓకే ఓకే
ఇది రన్నింగ్ కాబట్టి సిక్స్ మంత్స్ అవుతుంది, కానీ క్లాత్ అయితే బాగుంటుందండి. Rough and tough, ఎవరైనా కట్టుకోవచ్చు, పిల్లలు పెద్దలు వాషబుల్, నార్మల్ వాష్ అండి.
okay okay, బావ్ బాగుంది. ఇంకా వాషబులే అంటున్నారు కదా మీరు? బెటర్.
ఇట్లా అది కలర్స్ ఉంటాయండి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయా అండి?
ఇది కొంగు కాంట్రాస్ట్
ఓకే
చాలా సాఫ్ట్గా ఉంది.
వస్తుంది.
ఓకే ఓకే, బాగుంది.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయి. వావ్,
రెగ్యులర్గా ఇప్పుడు రాఖీ వస్తుందండి, గిఫ్ట్ పర్పస్లో కూడా బాగా యూజ్ అవుతుంది.
అవును, అమ్మవారికైనా గిఫ్ట్కైనా. అవును.
దేనికైనా కొంచెం మనం అమౌంట్ పరంగా తీసుకుంటే గిఫ్ట్ పెట్టే వాళ్ళకైతే చాలా రీజనబుల్ అండి.
యా, ఓకే ఓకే, బాగుంది.
మంచిగా ఉంటుందండి క్లాత్ అయితే.
వావ్, పెట్టిపోతే శారీస్ కూడా ఇవి యూస్ చేసు.
పెట్టిపోతే శారీస్ క్లాత్ బాగుంటుంది.
వావ్, ఓకే ఓకే, వాషబుల్ అండి ఇవి కూడా?
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, వాషబుల్ అండి.
వావ్ వావ్, చాలా బాగుంది.
ఇందులో కలర్స్
ఈ కలర్ ఒక్కసారి ఇవ్వండి. వావ్, చాలా బాగుంది.
ఈ పక్క
మీరు వేసుకునే శారీ కూడా అండి. ఇది ఏంటి మోడల్? ఇది బాగుంది కలర్.
కంజీవరం శారీస్ అండి. మేము ఎప్పటికీ రన్నింగ్ కంజీవరం
కంచీవరం శారీస్. కంజీవరం శారీస్ ఉన్నాయా? మోడల్ ఉందా? ఒక్కసారి చూపించండి, చాలా బాగుంది.
ఉన్నాయండి కలర్స్. ఇవి ఎప్పటికీ మేము షాప్ పెట్టినప్పటి నుంచి చాలా అమ్మినామండి, ఎప్పటికీ తెస్తూనే ఉంటా షాప్ స్టాక్.
వావ్, అదే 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 బాగా అనిపిస్తుంది చూడగానే అది మీరు.
ట్వెల్వ్ థర్టీన్ కలర్స్ ఉన్నాయండి.
ఓహో,
Light dark
okay okay
light colour, opposite close ఉంటుంది.
ఓకే, ఆపోజిట్ బ్లౌజ్ ఉంటుందా? ఓకే ఓకే, ఒక్కసారి ఇది ఇది చూపించరా? ఇది బ్లౌజ్.
బార్డర్ ఎలిఫెంట్స్ వస్తుంది.
వావ్, <laughs> బాగుంది. వచ్చేది లక్ష్మీదేవి కాబట్టి <laughs> బాగా సింబాలిక్గా బాగుంది.
కలర్స్ ఎలిఫెంట్స్ ఇదేమో బ్లౌజ్.
ఓకే,
ఇట్లా బాగుంది.
వావ్, బాగుంది ప్రింట్. ఓకే,
డోలోలో ఇప్పుడు కలంకారీ డిజైన్స్ వస్తున్నాయి.
ఓహోహో, అందులోనేనా?
ఇందులో బార్డర్ వచ్చి బ్రైట్ కలర్,
వావ్, ఇది భలే ఉంది. <laughs> ఇది ఎలాంటి? ఓకే, అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టచ్చు అంటారా? ఇది
అందరూ కట్టచ్చు.
అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు నార్మల్ వాష్ అండి.
బాగుంది. Okay okay
Peach colour.
Okay, ఒక్కసారి బ్లౌజ్ చూపించరా? ఈ గ్రీన్ దానికి సంథింగ్ ఏదో ఒక దానికి చూపించండి.
ఇది బ్లౌజ్.
ఆహా, ఓకే ఓకే
ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది కదా, చిన్న బార్డర్ వచ్చింది.
నేను వచ్చి బార్డర్ వచ్చిందండి. కిందనేమో కలంకారీ డిజైన్ వచ్చింది. బార్డర్ మొత్తం కలంకారీ. ఇది పళ్ళు, కొంగు కూడా కలంకారీ.
ఓకే ఓకే ఓకే. ఈ డమరుకం ఇవన్నీ ఏంటంటే కలంకారీ డిజైన్లో.
కలంకారీ
ఓకే ఓకే, వావ్, చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ చూపించారు కదా మీరు?
అండి.
వావ్, చూడండి అన్ని ఏ శారీకి ఆ శారీ హైలైట్ అనిపిస్తుంది మోడల్. ఇది బాగుంది. ఇంకా ఇది కూడా కలంకారీ.
ప్రతి దాంట్లో టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంది.
ఓహో, డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆషాఢం శ్రావణం రెండునా అండి?
ఆషాఢం శ్రావణం.
ఓకే ఓకే ఫైన్. మంచి ఆఫర్ ఇచ్చారు కస్టమర్స్కి, చాలా బాగుంది. ట్వంటీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా.
ఇది ఒకటి స్పెషల్. ఇది కూడా డోలానే. ఇదివరకు నేను ఒక థర్టీ ఫార్టీ పీసెస్ అమ్మిన.
వావ్ వావ్,
కలర్స్ కూడా అవైలబుల్ లేవు అక్కడ తెద్దామంటే. చాలా మంది కస్టమర్స్ అడిగారు, చాలా మంది అడిగారు.
ఓకే, ఎక్కువ ఇష్టపడుతున్నారు అయితే ఇది. ఓకే
చూస్తే ఒక రెండు రెండు మూడు పీసెస్ దొరికాయి అంతే.
ఓకే ఓకే, చాలా బాగుందండి. ఓకే, వావ్, బాగుంది. వీటి కాస్ట్ ఎంత అన్నారు?
ఎయిట్ ఫిఫ్టీ ఇంకా తగ్గుతుందండి shop.
ఓహో, eight fifty. Okay okay, discount కూడా provide చేస్తున్నారు.
Ten to twenty percent వరకు డిస్కౌంట్ ఉందండి ప్రతి ప్రతి సారీ మీద శ్రావణ ఆషాఢం.
ఓహో, ఓకే, శ్రావణం ఆషాఢం డిస్కౌంట్ ఉంది, twenty to thirty percent.
కొత్త స్టాక్ కొత్త స్టాక్ మీద కూడా ఉందండి.
Okay okay, బాగుందండి. ఎయిట్ ఫిఫ్టీ, ఇంకా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ అవుతుంది. శారీస్ కూడా చూపించారా అండి?
ఇవన్నీ డైలీ వేర్ సారీస్ మేము ఇప్పుడు ఆషాఢం శ్రావణంలో పెట్టామండి.
ఓకే ఓకే ఏంటంటే ఆఫర్ ఏంటి దీనికి?
థౌజండ్కి ఫోర్ సారీస్ అండి.
ఓహో, థౌజండ్కి ఫోర్ పీసెస్. ఓ wow
four pieces. ఇది ఇంట్లో రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళవి, టెంపుల్స్కి అట్లా కట్టుకొని వెళ్ళొచ్చండి.
wow wow
normal టైంలో ఇవి ఫోర్ హండ్రెడ్ వరకు అమ్మినామండి. ఇప్పుడు ఆషాఢం శ్రావణం కోసం ఆఫర్ పెట్టామండి.
okay ఓకే ఓకే చాలా బాగుంది.
ఇంకా చాలా కలర్స్
అందుకే అండి క్వాలిటీ కూడా చాలా బాగుంది, అసలు బాగుంది. ఓకే
చూడండి, క్లాత్ పట్టుకొని కూడా చూడండి ఎంత స్మూత్నెస్ ఉంటుంది.
ఓకే సార్. అవును, అసలు చాలా బాగుంది క్లాత్ కూడా.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఫోర్ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పడుతుంది అన్నట్టు కదా, టూ ఫిఫ్టీ అన్నట్టు.
అసలు చాలా బాగుందండి. ఆఫర్ అనగానే మనం ఏమో అనుకుంటాం కానీ చాలా
సింగిల్ అయితే
చాలా బాగుంది.
క్వాలిటీగా వీళ్ళు ఇస్తున్నారు, చాలా బాగుందండి. ఆషాఢం శ్రవణం టూ మంత్స్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారా ఇది?
అవునండి.
Okay fine. ఇది ఒక్కసారి విప్పి చూపించరా? మీ ఇది భలే ఉంది.
ఇవన్నీ మొత్తం డిజైన్ వస్తుంది. ఆపోజిట్ దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
వావ్, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
వావ్, ఆఫర్ అనగానే కాస్త డ్యామేజ్డ్ శారీస్ అలా చూపిస్తారు, కానీ ఇక్కడ అలా లేదు, అలాంటిది ఏదీ లేదు. చాలా క్వాలిటీగా ఉందండి, చాలా బాగుంది మీ క్వాలిటీ. ఏ శారీ తీసుకున్నా కూడా బాగుంది, సూపర్.
ఇంకొకటి థౌజండ్ థౌజండ్కి త్రీ పీసెస్ కూడా ఉన్నాయండి. అవి ఇలా ఉండాలి, అవి వేరే మోడల్ అండి.
ఆహా, థౌ థౌజండ్కి త్రీ పీసెస్. ఇదేంటి, ఇది కూడా డైలీ వేర్ శారీస్. ఓకే
ఇది కూడా డైలీ వేర్ సారీస్ అండి. ఇది కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉంటుంది కొంచెం. ఇందులో కొంచెం ఫ్లోరల్ త్రీ ఇస్తామండి.
ఆహాహా, ఓకే ఓకే. ఇది అయితే త్రీ ఇస్తారా? ఓకే ఓకే.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి.
వావ్, బాగుందండి. వావ్, బాగుంది.
Favour items.
Wow, fancy పట్టు డైలీ వేర్ చాలా అన్నీ చాలా బాగున్నాయి ఎస్ఎస్ సెలెక్షన్లో. వావ్,
ఇది థౌజండ్కి త్రీ అండి. క్లాత్ మంచిగా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది.
ఓహో వావ్, చాలా బాగుంది. అవునవును, క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది క్లాత్ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి.
కలర్ కాంబినేషన్ ప్రతి కలర్స్ పెట్టుకున్నాను.
వావ్, సండే రోజు ఉంటుందండి షాప్ ఓపెన్?
ప్రతిరోజు ఓపెన్ ఉంటుందండి.
పెద్దవాళ్ళ వేసుకునే శారీ మోడల్స్ ఒక్కసారి చూపించరా? వావ్, ఓకే, పెద్ద వయసు వారు.
పెద్దవాళ్ళు పట్టుకోవచ్చు అండి.
ఓకే, బాగుంది. <laughs> ఇది ఏంటండి, ఏంటన్నమాట?
ఇందులో ఇది కాటన్ అండి. కాటన్లో ఇట్లా ప్రింట్ వచ్చింది, థ్రెడ్ వర్క్ అండి, సెల్ఫ్లో వచ్చింది.
వావ్,
దీనికి బ్లౌజ్ వస్తుంది. రేట్ నుంచి ఇదేమో వెంకటగిరి కాటన్ అండి.
ఓకే. ఆహా, వెంకట, ఇవి ఎప్పుడు ఎవరి గ్రీనే పెద్దవాళ్ళకి.
ఇది గద్వాల్ సారీస్.
<laughs> చాలా బాగున్నాయండి.
ఇది మన గద్వాల్ సారీస్ అండి. మన దగ్గర మన ప్యూరి ప్యూరిటీ ఉంటుంది.
గద్వాల్, అచ్చా, ఫైన్. ఆహాహా, ఓకే ఓకే
ఇది వెంకటగిరి కాటన్ గద్వాల్ రెగ్యులర్గా
ఓకే ఓకే. అవును, ఇది బాగుంది మోరల్గా. వీటిపైన ఏదైనా ఆఫర్ ఉందా అండి?
వీటిపైన లేవండి.
ఓకే.
కాటన్ శారీస్ మీద ఎప్పుడు ఆఫర్ ఉండదండి.
సుమలత గారు ఆఫర్ శారీస్ అన్ని చూపించారు కదా, అన్ని రన్నింగ్ మోడల్లోనే మాకు చూపించారు కంప్లీట్గా, ఓల్డ్ స్టాక్ అనేదే లేదు.
ఇవన్నీ రన్నింగ్ మోడల్, ఓల్డ్ స్టాక్ కాదండి, ఇవన్నీ రన్నింగ్ మోడల్ మీదనే ఇస్తున్నామండి.
వావ్,
ప్రతి దాంట్లో టెన్ టు థర్టీ పర్సెంట్ వరకు ఉందండి ఆఫర్.
ఓకే. ఇక్కడ కస్టమర్స్తో కూడా మాట్లాడితే అసలు చాలా సాటిస్ఫై అయిపోతున్నాం అని చెప్తున్నారండి. చూడండి, రన్నింగ్ మోడల్లోనే అన్నీ మనకి ఆఫర్స్ ఇస్తున్నారు, ఎక్కడ కూడా ఓల్డ్ స్టాక్ లేదు, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. వావ్, చాలా బాగుందండి.
డ్యామేజే ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాం. బై మిస్లో ఒకవేళ డ్యామేజ్ వస్తే మేము చూడకుండా మాత్రం వెంటనే రిటర్న్ తీసుకుంటున్నామండి.
వావ్, <laughs> కానీ ఇంతవరకు అలా వచ్చిన వారే లేరంట. డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారు, మీ బ్లాక్ డ్రెస్ బాగుంది ఎక్కడ తీసుకున్నారని. నేను అప్పుడు వ్లాగ్ చేస్తాను మీకు అని చెప్పాను కదా, ఇప్పుడు అదే వ్లాగ్ చేస్తున్నాను అండి. ఎస్ఎస్ సెలెక్షన్లోనే తీసుకున్నాను. ఒక్కసారి మీరు చూపించారా అది ఏంటనేది?
ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది నయారా Three piece Nayara cut.
వావ్, ఓహో, ఓకే ఓకే. వావ్ వావ్, చాలా బాగుందండి.
ఇట్లా నయారా కట్ వస్తుంది. ఇట్లా కట్స్ ఉంటాయండి దీనికి.
Okay okay.
Point three piece set అంటే pant chunni,
Okay, three piece set అంటే అందులో ప్యాంట్, చున్నీ, టాప్.
pant chunni top.
Wow, బాగుందండి.
Quality బాగుంటుందండి.
size ఉంటుందా ఇందులో?
X L and double X L, L size నుంచి ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
ఓహో, డబల్ ఎక్స్ఎల్ కూడా ఉంది. వావ్, అప్పుడు డబల్ ఎక్స్ఎల్ వాటికి ఏదైనా కాస్ట్ ఏమైనా ఎక్కువ ఉందా?
ఇంక్రీజ్ ఉంటుందండి.
ఎంత?
X L, X L, double X L same ఉంటుంది.
ఉమ్.
త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే ఇంకెక్కువ ఉంటుందండి.
ఆహా, ఎంత అంటే వీటికి మన డ్రెస్కి?
దీనికి లెవెన్ హండ్రెడ్ అండి, ఇంకా తగ్గుతుంది shop shop
Eleven okay, eleven hundred discount కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మీరు. వావ్, చాలా బాగుంది. నీకు ఇందులో కలర్స్ కూడా అన్నీ ఉన్నాయి కదా?
కలర్స్ ఉన్నాయండి.
వావ్, ఓ చాలా బాగుందండి. ఇంతకుముందు నేను తీసుకున్న కలెక్షన్ కూడా బాగుంది, ఇప్పుడు ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ట్రెండ్ అండి నయారా కట్ స్టేట్
వావ్, చాలా బాగుంది. నయారా కట్. ఒకసారి ఇవి చూపించరా? ఇదేంటి?
ఇది స్ట్రేట్ కట్ అండి.
ఓకే, షేప్ కట్టా?
స్ట్రేట్ కట్ ఇక్కడ కుచ్చులు రావు. నయారా కట్ అంటే ఇక్కడ కుచ్చులు వస్తాయి.
అచ్చా.
స్ట్రేట్ కట్ అంటే ఇట్లా కుచ్చులు రావు.
ఆహాహా, ఓకే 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 ఓకే.
ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. చున్నీ కూడా వస్తుంది. పాయింట్
ఇప్పుడు దేనికైనా వైట్ చున్నీయా అండి ఇందులో?
ఇట్లా వైట్ కాదు, పాయింట్ వైట్ వస్తుందండి.
అచ్చచ్చా, ఓకే ఓకే, ప్యాంట్ వైట్ వస్తుంది.
చున్నీ ఏమో ఇట్లా రెండు కలర్స్, టాపు పాయింట్ కలిపి వస్తుంది చున్నీ.
వావ్ వావ్, చాలా బాగుందండి. ఇది ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందన్నమాట. ఇందులో సైజెస్ కూడా ఉండడం అనేది గ్రేట్, చాలా బాగుంది.
ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఉంటుందండి.
ఓకే, ఎల్ ఎల్ సైజ్ కూడా ఉంది.
ఎల్
వావ్, చాలా బాగుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ అన్నారు కదండి.
ఇంకా సైజ్ ఇది సెవెన్ ఫిఫ్టీ అండి.
సెవెన్, ఇది సెవెన్ ఫిఫ్టీ.
ఇందులో కూడా డిస్కౌంట్ ఉంటుందండి.
ఓహో, సెవెన్ ఫిఫ్టీ, ఇందులో డిస్కౌంట్ కూడా ఉంది.
డిస్కౌంట్ ఉంటుంది.
వావ్, చూడండి క్లాత్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ప్రతిదీ క్లాస్గా కూడా ఉన్నది ప్రతిదీ. ఇదేంటంటే అది మోడల్.
ఇందులో కలర్స్
ఇందులో కలర్స్ గ్రీన్, ఇది చూడండి చాలా బాగుంది.
different designs, different colours.
Yellow, white, చాలా చాలా బాగుంది. దీనికి ఎంత అన్నారు?
Seven fifty
Yeah, seven fifty. X L, double X L వరకు సెవెన్ ఫిఫ్టీయే. వావ్, చాలా బాగుంది. వాషబుల్ అండి ఇవి?
వాషబుల్ అండి.
వావ్, చాలా బాగుందండి. ఇప్పుడు ప్యాంట్, చున్నీ అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా అండి, ఇంకా అది ఇది కాటన్.
ఇందులో different design design change అవుతున్నాయి.
Okay, designs. ఆహా, design change, cost same.
Same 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 price, design change అవుతుంది.
Wow, చాలా బాగుందండి. ఈ కలర్ అయితే నాకు చాలా చాలా నచ్చింది.
అన్ని కలర్స్.
వావ్, ఇంకా ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్తో పాటు చాలా బాగుంది. ఇది లెవెన్ హండ్రెడ్ విత్ ఇంకా మళ్ళీ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తా అంటున్నారు.
రన్నింగ్ ఐటమ్ రెగ్యులర్గా కాటన్ సమ్మర్లో కానీ వింటర్లో కానీ ఇంకా హౌస్ వైఫ్స్ బాగా యూజ్ చేస్తారండి.
ఆహాహా, ఓకే ఓకే ఓకే. అవునవును, చాలా బాగుంటుంది.
ఇప్పుడు డ్రెస్సులు ఎక్కువ వేసుకునే వాళ్ళు బ్లౌజ్ వేసుకునే.
అవునవును. ఇది ఎంత అండి కాటన్ డ్రెస్కి?
ఇది కూడా సెవెన్ హండ్రెడ్ అండి.
సెవెన్ హండ్రెడ్ డిస్కౌంట్.
ఇందులో స్ట్రేట్ కట్ ఏమో సెవెన్ ఫిఫ్టీ.
ఆహాహా, ఓకే ఓకే
ఇందులో నార్మల్ పాయింట్ వస్తుంది, స్ట్రేట్ కట్ వస్తుంది, రెండు వస్తున్నాయండి.
ఓకే ఫైన్. ఇందాక చూసిన మన రెడ్ కలర్ డ్రెస్కి దీనికి ఎంత అన్నారు కాస్ట్?
దీనికి సెవెన్ ఫిఫ్టీ అండి.
సెవెన్ ఫిఫ్టీ, ఇంకా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇదేంటండి, ఇదేంటి వర్క్?
ఇవి రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజులు అండి.
ఆహా, రెడీమేడ్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజా? ఓకే
మంచిగా ఉంది, క్లాత్ మంచిగా ఉంటుంది, సింపుల్గా డిజైన్.
ఓకే. అంటే మీరే ప్రొవైడ్ చేస్తారా?
మేమే మేమే ప్రొవైడ్ చేస్తాం. కావాలనుకున్న వాళ్ళకు కలర్ కాంబినేషన్ కోసమైనా కూడా చేస్తాం.
ఓకే, ఆహా, ఓకే ఓకే ఫైన్. క్లాత్ ఒకవేళ తీసుకొని వచ్చి మీరు అలా ప్రొవైడ్ చేయమన్నా ఓకేనా?
ఓకే.
వావ్, మగ్గం వర్క్ డిజైన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారండి సుమలత గారు. వావ్, చాలా బాగుంది చూడండి, ఇక్కడ బాగుందండి. ఫోర్ హండ్రెడ్ నుంచి కాస్ట్ అంట. ఓకే, వావ్, చాలా Branded nightie.
బ్రాండెడ్ కూడా ఉన్నాయి.
Okay, wow, చాలా బాగుందండి. ఇందులో ఇవన్నీ మోడల్సా, కలర్స్? వావ్, Okay okay, బాగున్నాయండి నైటీస్ కూడా.
మోడల్స్ Variety variety.
బ్యాంగిల్స్ కూడా చూపిస్తారా? వావ్, <laughs> చాలా బాగుందండి. అన్ని కలర్స్ ఉంది. సైజెస్ కూడా అన్నీ ఉన్నాయా అండి?
అన్నీ ఉంటాయండి. టూ టూ నుంచి టూ ఎయిట్ వరకు ఉంటాయి.
టూ టూ నుండి టూ ఎయిట్ వరకు.
టూ ఎయిట్.
బ్యాంగిల్స్ కూడా చూపించారా? వావ్, ఇవి చాలా బాగున్నాయండి. ఇప్పుడు మన నల్ల పూసలు వేస్తాం కదా, చాలా బాగుంటుంది వాటిపైకి. ఎంత వీటి కాస్ట్ ఎంత?
కాస్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ అండి.
త్రీ సిక్స్టీ. ఇంకా డిస్కౌంట్ ఏమైనా?
విత్ గ్యారంటీ లేదు, డిస్కౌంట్ వద్దు అంటే తగ్గిస్తాము.
ఓకే ఓకే, అచ్చచ్చా, okay, guarantee. Okay okay
okay, గ్యారంటీతో three sixty అండి.
ఓకే, వద్దు అనుకుంటే రేట్ అనేది తగ్గిస్తారు.
ఎవరికన్నా గ్యారంటీ వద్దులేండి అంటే కొంచెం రేట్ తగ్గిస్తామండి.
వావ్, చాలా బాగుందండి. చూడండి, నల్ల పూసల పై పైకి కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇందులో మోడల్స్ చూపించారా? ఇది ఏంటండి?
ఇది లక్ష్మీ బ్యాంగిల్స్ అండి.
వావ్, కాసులు అంటాం కదా, ఓ, చాలా బాగున్నాయి. ఇవి కూడా అంతే అండి, త్రీ ఫిఫ్టీ గ్యారంటీయా?
ఇది లేదండి, ఇది six hundred.
Okay,
Six hundred guarantee లేకపోతే ఇది కూడా తగ్గిస్తాం. ఏదైనా గ్యారంటీ లేకపోతే తగ్గిస్తాం.
వావ్, చాలా బాగుందండి. వావ్ వావ్, చాలా బాగుంది. ఇక్కడ ఇది ఇది కూడా స్టోన్సా మనకి ఇవి?
అది స్టోన్స్,
వావ్, చాలా బాగుందండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఎక్కడ లేని మోడల్స్ మా దగ్గర చాలా ఉంటాయండి బ్యాంగిల్స్.
వావ్ వావ్, చాలా. దీనికి ఎంత అండి కాస్ట్?
ఇది చాలా తక్కువనే ఉంటుందండి.
Okay okay, wow, ఏది?
ఇది three hundred, two fifty వరకు అట్లా వస్తుందండి guarantee, with guarantee.
wow, ఇంకా Stones కూడా ఉండి త్రీ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇక్కడ ఒక్కసారి కంకణాలు ఒకసారి. వావ్ వావ్, చాలా బాగుందండి, నైస్. అసలు గోల్డ్లో కూడా సేమ్ ఇదే డిజైన్ చూస్తున్నాం. ఎంత అండి కంకణాలకి?
Six hundred అండి.
సిక్స్ హండ్రెడ్ గ్యారంటీ ఉంటుందా?
కెంపులు పచ్చలు వస్తాయి, same gold finishing, guarantee six months guarantee.
ఆహా, ఏమైనా guarantee six months? Wow wow, ఇందులో సైజులు ఉన్నాయా అండి?
ప్రతి ఐటెం మీద గ్యారంటీ. సైజులు ఉన్నాయండి, two four, two six, two eight.
Okay, two eight వరకు ఉన్నాయి. వావ్, చాలా బాగుందండి, చాలా చక్కగా.
ప్రతి దాంట్లో టూ టూ నుంచి స్టార్ట్ అవుతుందండి సైజ్, టూ టూ నుండి టూ ఎయిట్ వరకు.
ఓకే ఓకే, టూ టూ నుండి టూ ఎయిట్ వరకు. ఇది వచ్చేసి వావ్, ఓ ఇవి కూడా చాలా పాష్గా ఉన్నాయండి.
పచ్చలు
<laughs> డ్రెస్సెస్ పైకి కూడా వేసుకోవచ్చు. చాలా పచ్చలు. ఓకే ఓకే,
పచ్చలు అలా కెంపులు కూడా వస్తాయి. పచ్చలు కెంపులు రెండు రకాల వైట్ స్టోన్స్ వస్తాయి.
వావ్ వావ్, చాలా బాగుందండి. దీనికి ఎంత అన్నారు కాస్ట్?
దానికి కూడా ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి.
Five hundred. Okay okay, చాలా బాగుందండి ప్రతిదీ కలెక్షన్. ఇప్పుడు మీరు వేసుకున్న బ్యాంగిల్స్
ఇవి కూడా సిక్స్ మంత్స్ గ్యారంటీ అండి, డైలీ వేర్.
అచ్చచ్చా, ఓకే, ఇవి కూడా అండి చాలా షైన్ అవుతుంది.
ఇందులో కూడా మోడల్ చాలా ఉన్నాయి.
వావ్, బాగుందండి. ఇది చాలా బాగుందండి. చూడండి, లక్ష్మీ అమ్మవారితో ఇది ఉందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి, చాలా బాగుంది. వీటి కాస్ట్ ఎంత అండి?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred. Okay, thread కానీ ఇక్కడ మీరు చైన్ కానీ ప్రొవైడ్ చేస్తారా?
థ్రెడ్ ఉంటుందండి, చైన్ కావాలంటే వేరే కాస్ట్ ఉంటుంది.
ఓకే ఓకే, ఇందులో కాదు, ఓకే, సెపరేట్గా కాస్ట్ ఉంటుంది.
థ్రెడ్ ఇస్తాం.
బాగుందండి. ఇదేంటి పచ్చలు సెట్?
పచ్చలండి.
ఓకే ఓకే, ఒకసారి ఒకసారి చూపించండి ఇలా మీరు.
ఇది ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి.
వావ్, చాలా బాగుందండి.
ఇందులో పింక్ వస్తుంది, వైట్ వస్తుంది.
వావ్, అసలు okay, pink, white, green. Okay, ear rings ear rings వచ్చేసి ఇలా ఉందండి. వావ్, చాలా బాగుంది. ఇది కూడా, యా, ఇది కూడా చాలా బాగుందండి.
ఇది మీరు పెట్టుకోండి ఇట్లా దగ్గర.
ఇది ఒక్కసారి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత సింపుల్గా చిన్నగా సూపర్గా ఉన్నాయి.
వైట్.
వావ్, చాలా బాగుందండి. ఇది కూడా బాగుంది కలర్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా అండి?
ఇందులో ఓన్లీ
వావ్, ఇది కూడా బాగుందండి, ఇది చాలా బాగుంది.
అందులో పింక్ ఉంది.
ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయి. ఇది ఒక మోడల్ అనమాట. ఇది రూబీయా అండి? ఓకే, పైన వా బాగుంది చూడండి.
రూపాయలు
అన్ని కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. దానికండి చూడండి చాలా బాగుంటాయి శారీ పైకి కూడా. వావ్, ఇవి చాలా బాగున్నాయండి పూసల.
Mona Lisa beads, Mona Lisa beads అండి.
Okay, Mona Lisa bits. Okay okay, ఇది గోల్డ్. ఓకే బాగుంది. వావ్, ఇది కూడా ఇందులో కలర్స్ కూడా అన్నీ ఉన్నాయా అండి?
కలర్స్ ఉంటాయండి శారీస్ తగ్గట్టు.
వావ్, <laughs> చాలా బాగుందండి కలెక్షన్ అయితే అసలు. ఎంత అండి కాస్ట్? ఎంత?
కాస్ట్ వచ్చేసి థౌసండ్ వరకు అట్లా ఉంటుంది.
థౌజండ్ వరకు ఉంటుంది.
అక్కడ ఉన్న కలర్స్ కదా,
ఓకే ఓకే, మళ్ళీ కలర్స్ కూడా ఉంటుంది మనకి. చాలా బాగుందండి చూడండి ప్రతిదీ. ఇక్కడ కూడా అండి అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. వావ్, చాలా బాగుందండి. లాకెట్ కూడా మీరు ప్రొవైడ్ చేస్తారా?
లేదు, దానికే వచ్చిందండి. కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదు.
ఒకవేళ రాకపోతే మీరు మార్చి ఇవ్వమంటే ఇస్తారా?
లాకెట్స్ లాకెట్స్ ఉంటాయండి, individual price.
Okay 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 okay, చాలా బాగుందండి, బాగుందండి. వావ్, ఇక్కడ అన్ని స్టోన్స్ వచ్చేసాయి. వావ్, పికాక్ లాగా ఉంది ఇక్కడ. వావ్, ఇక్కడ ఇందులో కూడా సైజులు ఉన్నాయా అండి? సైజెస్ ఉన్నాయా ఇందులో?
గాజులు ఒకటే sir.
Okay, same two eight వరకు ఉంటుందా?
అందులో సైజ్ టూ
ఈ బుట్టాలతో ఉన్నాయి కదండి. వావ్, చాలా బాగుంది ఇది కూడా. వావ్, చాలా బాగుందండి. ఇది ఇక్కడ వైట్ స్టోన్సే కదా కంప్లీట్గా?
సీజర్స్ అండి.
ఓకే, సీజర్సా ఇవి? ఓకే, చాలా బాగుందండి. ఇవి బుట్ట చాందిని.
చంద్ర
ఓకే ఓకే, చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్. ఇదేంటండి చాలా సింపుల్గా భలే ఉంది.
అవి
వావ్, చాలా బాగుంది. ఎంత అండి వీటి కాస్ట్?
ఫైవ్ ఫిఫ్టీ అండి.
Five fifty. Wow, చాలా బాగుందండి. ప్రతి గ్యారంటీ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
లేదండి, వీటిని Caesar stones item guarantee, guarantee కమ్మలు కూడా ఉంటుంది.
Okay okay okay, guarantee ear rings ఉన్నాయంట. ఇవైతే గ్యారంటీ గ్యారంటీ ప్రొవైడ్ చేయట్లేదు. గ్యారంటీ కావాలి అంటే చిన్న చిన్న చెవిదిద్దులు చాలా బాగున్నాయి.
గోల్డ్ ఫినిషింగ్
ఇది సిక్స్ మంత్స్ అండి గ్యారంటీ?
సిక్స్ మంత్స్ అండి.
వావ్, చూడండి ఎంత బాగున్నాయి.
ఈ ప్రైస్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. టూ హండ్రెడ్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది గ్యారంటీ.
ఆహా, అచ్చా అచ్చా, ఓకే, త్రీ హండ్రెడ్ బిలోనే. ఇవి ఎంత అండి?
ఇవి త్రీ హండ్రెడ్ అండి.
Wow, three hundred with guarantee ఇంకా. వావ్, అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగుంది. టెన్ రూపీస్కి టెన్ రూపీస్కి సెట్ అండి. ఇది చాలా బాగుంది భలేగా. అండి ఒకసారి చూపించండి. వావ్, చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ.
బ్రేస్లెట్స్ అండి.
వావ్ వావ్, చాలా బాగుందండి. చాలా జీన్స్ పైకి కూడా చాలా బాగుంటుంది ఇది. ఎంత అండి కాస్ట్ ఇది? వావ్, ఇది కూడా బాగుందండి.
One eighty, one two hundred below ఉంటుందండి
wow వావ్, టూ హండ్రెడ్ బిలోనే అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు.
విత్ గ్యారంటీ.
చాలా బాగుంది. వావ్, విత్ గ్యారంటీ అంట. చాలా బాగుంది.
మల్టీ కలర్ నవరత్నాలు.
ఓకే ఓకే, బాగుందండి. నవరత్నాల బ్రేస్ చూడండి, చూడండి చేతికి పెడుతు చూడండి. వావ్, చేతికి అందాన్ని తీసుకొచ్చేసింది నవరత్నాల బ్రేస్లెట్ చూడండి, బాగుంది. అవన మంగళ గౌరీ వ్రతాలు వస్తున్నాయి, వరలక్ష్మి అమ్మవారి వ్రతం వస్తుంది చూడండి. మంగళ గౌరీ దేవి రూపులు కూడా ఇక్కడ మనకి వీరు ఇస్తున్నారండి. బాబు చాలా బాగుంది చూడండి. వరలక్ష్మి వ్రతంకి అయినా మంగళ గౌరీ దేవి వ్రతాలకైనా చాలా బాగుంటాయండి. ఇక్కడ అమ్మవారి రూపు కావాలనుకునే వారు కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా. అమ్మవారు చూడండి ఎంత చూడ చక్కగా ఉన్నారు.
అదే వావ్, బ్లాక్ బీడ్స్ అండి ఇవి.
డ్రెస్సెస్ పైన బాగుంది.
చూడండి, చిన్న చిన్న సెట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఒక్కసారి ఇక్కడ మోడల్ చూద్దాం. వావ్, <laughs> చాలా బాగుందండి. డ్రెస్సెస్ పైకి కూడా ఫినిషింగ్ టచ్ కూడా చూడండి, చాలా బాగా ఇచ్చారనమాట. ఇంకా ఇప్పుడు చూపించాను కదా బ్యాంగిల్స్, వాటిపైకి అయితే ఇక్కడ సూపర్ తాలిబొట్టు మాదిరి ఇక్కడ ఇచ్చారు. <laughs> రకరకాలుగా ఉన్నాయండి మోడల్స్ చూడండి. ఒక రోజంతా చూపించవచ్చు, అన్ని కలెక్షన్ ఉందన్నమాట ఇక్కడ. చూడండి, ఇది కూడా బాగుంది.
బాగుంది.
వావ్, ఇది కూడా అండి, ఇది కూడా చాలా బాగుంది. కాస్త శారీస్ పైకి కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంతకుముందు అయినా డ్రెస్కి కానీ ఇదైతే చాలా శారీస్కి కూడా బాగుంటుంది. బెల్ట్ వడ్డానాలు కూడా ఉన్నాయండి. వావ్, చాలా బాగున్నాయండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు కంప్లీట్గా. ఇది ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి.
ఏమైనా గ్యారంటీ ప్రొవైడ్ చేస్తున్నారా?
లేదండి, గ్యారంటీ ఉందండి.
ఓకే ఓకే, అయినా కూడా చాలా బాగుందండి ముత్యాల సెట్. ఇంకేదైనా సెల్ఫ్గా వచ్చేవి ఏదైనా ఉందా?
ఇట్లా సెల్ఫ్ ఉందండి.
వావ్, ఇది బాగుంది.
ఇది పిల్లలకు పెద్దవాళ్ళకు అన్ని సైజు
ఇక్కడ బెల్ట్ ఇక్కడ ఇచ్చారు కదండి గ్రిప్ ఇది. ఓకే ఓకే, ఆహా, చాలా బాగుంది.
సైజులు కూడా ఉంటాయి.
గాజులు అండి ఇవన్నీ, మన రెడ్ మట్టి గాజులు చాలా శ్రేష్టం కదా, బాగున్నాయి. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే మనకి హ్యాండ్ నొప్పి వస్తుంది, అంత ఈజీగా ఉంది అసలు, తొందరగా ఫెయిల్ అవ్వవండి. చాలా బాగుంది. వావ్, చాలా బాగుంది. ప్లక్కర్స్ కూడా మొత్తం ఇక్కడ చూడండి, టిక్లీస్ కూడా చాలా బాగున్నాయి, అన్ని రకాలుగా ఉన్నవి. ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి అన్ని సైజెస్లో. అదేవిధంగా మనకి హల్దీకి నెక్ సెట్ వేస్తాం కదా ఫ్లవర్స్ది, అది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారండి. అదేవిధంగా లెగ్గింగ్స్ ఇంకా చున్నీస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఎస్ఎస్ సెలెక్షన్లో అండి అసలు అద్రిపోయే కలెక్షన్ ఉందండి లేడీస్కి. చూసారు కదండి ఎంత మంచి కలెక్షన్ ఉందో ఎస్ఎస్ సెలెక్షన్లో. సో శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ పట్టు అన్నీ చూసారు కదా. సో వారి మాటల్లోనే మీరు విన్నారు. నేను కలర్ క్వాలిటీ కూడా చూసి వచ్చి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మన ఛానల్ నుంచి జెన్యూన్ అయితేనే వీడియో వస్తుందని మీకు తెలుసు అనమాట. సో వాళ్ళు రన్నింగ్ మోడల్లోనే మనకి ఆఫర్ ప్రొవైడ్ చేశారు, కానీ ఓల్డ్ స్టాక్లో కానీ డ్యామేజ్ ఉన్నవి కానీ లేదండి. చాలా సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారనమాట. సో చూసారు కదా, తప్పకుండా మీరు కూడా ఆషాఢం శ్రావణం ఈ భారీ డిస్కౌంట్ని మీరు మిస్ చేసుకోవద్దు. తప్పకుండా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి ఎస్ఎస్ సెలెక్షన్కి. ఓకేనా? మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బై బై. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.